Hi friends, welcome to my channel. ఇవాళ మనం చాలా హెల్తీగా రుచిగా ఉండే పొనగంటి ఆకుకూర వేపుడైతే చేసుకుందాం. దానికోసం ముందుగా తాజా పొనగంటి ఆకుకూర తీసుకొని సన్నగా తరిగి పెట్టుకోవాలి. సన్నగా తరుక్కున్న ఆకుని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకునేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. నూనె వేడెక్కాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు వేసుకోవాలి. ఇప్పుడు రెండు ఎండుమిర్చి చీలికలు వేసుకొని బాగా వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న పొనగంటి ఆకుకూర అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పొనగంటి ఆకుకూర తీసుకోవడం వల్ల హెల్త్కి అయితే చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు టేస్ట్కి తగినట్టు సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకునేసి ఆకుని ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి ఆకుని. ఇప్పుడు కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లిని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఆకుని ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసి ఆకుని బాగా కలుపుకోవాలి. మనకి ఈ స్టేజ్లో ఆకు ఉడికిందా లేదా అని తెలుస్తుంది. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఆకు కాడైతే స్మాష్ అయిపోతే మనకు ఆకు అనేది బాగా ఉడికిందని అర్థము. ఇప్పుడు పల్లీల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ పల్లీల పొడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏమి అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆల్రెడీ మన ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నాను. టూ మినిట్స్ పాటు బాగా కలుపుకోవాలి పల్లీల పొడి వేసుకునేసి. పొనగంటి ఆకుకూరలు ఐరన్, కాల్షియము, విటమిన్ ఏ పుష్కలంగా ఉంటాయి. అలాగే బ్లడ్ ప్రెషర్ అనేది తగ్గిస్తుంది. డయాబెటిక్స్ ఉన్న వాళ్ళకైతే మంచిది. ఫైనల్గా మనకి హెల్త్కి మంచిదైన అలాగే టేస్టీగా ఉండే పొనగంటి ఆకుకూర వేపుడైతే రెడీ. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి కమెంట్స్లో చెప్పండి ఎలా ఉందో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.